తేదీ మే 7, 2025 నుండి రైస్ కార్డు, రేషన్ కార్డు కు సంబంధించి కొత్త రైస్ కార్డు, జోడింపు, విభజన, చిరునామా మార్పుకు అవకాశం. ఈ కేవైసీ కోసం కొత్త రేషన్ కార్డుల జారీ ఆలస్యమైంది. రేపట్నుంచి రేషన్ కార్డుల దరఖాస్తులు స్వీకరిస్తాం. కొత్త కార్డులు, మార్పులు, చేర్పులు, చిరునామా మార్చుకోవచ్చు. రేషన్ కార్డుల మార్పు కోసం తెల్లవారుజాము 3:28 లక్షల దరఖాస్తులు వచ్చాయి. క్యూఆర్ కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేస్తాం. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే 6 నెలల రేషన్ వివరాలు తెలుస్తాయి. స్మార్ట్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు స్పష్టంగా కనిపిస్తాయి. స్మార్ట్ కార్డుతో దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు. రేషన్ కార్డు కోసం నెలపాటు దరఖాస్తు చేసుకోవచ్చు. 4.24 కోట్ల మందికి స్మార్ట్ కార్డు జారీ చేస్తాం. వచ్చే నెల నుంచే స్మార్ట్ కార్డులు జారీ చేస్తాం. ప్రస్తుతం 95% ఈ కేవైసీ పూర్తయింది. ఈ కేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేయనక్కర్లేదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది.